Hi viewers, welcome to PJ News. ఈరోజు ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి cbi కేసులు. ఆ cbi కేసులు పెట్టారు, జరిగింది ఎప్పుడో, కానీ ఏం జరిగింది, ఎంతవరకు వెళ్ళినాయి ఆ కేసులు? అసలు జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలు శిక్ష పడి ఇప్పుడు బెయిల్ మీద ఉన్న ఒక రాజకీయ నాయకుల్లా తిరుగుతున్నారు. కానీ ఆయన మీద కేసులు నమోదై దాదాపుగా 15 సంవత్సరాల దగ్గరికి వస్తుంది. దాదాపుగా 15 సంవత్సరాల దగ్గరికి వస్తుంది. కానీ 15 సంవత్సరాల నుంచి కూడా ఆ కేసులు అనేవి నడుస్తూనే ఉన్నాయని అంటే అసలు కేసుల్లో ఏం జరుగుతుంది? ఇక్కడ కీలకంగా చూసుకుంటే ముందుగా దాదాపుగా 31 కేసులు అనేవి పెండింగ్లో ఉన్నాయి. 31 కేసులు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా cbi నుంచి అండ్ మెయిన్ గా చూసుకుంటే ఈడీ నుంచి. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ కేసుల్లో అసలు విచారణ ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు వెళ్తుందని మనం మాట్లాడుకుంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి విచారణ అనేది జరగడం లేదు అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో ఈ కేసుల్లో ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు చాలా మందిని కూడా కలుపుకొచ్చారు. కాబట్టి అంటే A2, A3, A4 ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళందరి గురించి కూడా వివరాలు సేకరించాలి. ఏ ఏ కంపెనీల్లో ఎంత తిన్నారు, ఎక్కడెక్కడ ఎంత తిన్నారు, ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏ రాష్ట్రంలో జరిగింది, లేదనంటే ఏ ఏరియాలో జరిగింది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా విత్ డాక్యుమెంట్ ప్రూఫ్ అనేది బయటకు తీయవలసి ఉంటుంది. అయితే ఈ ప్రూఫ్స్ అన్ని కూడా సేకరించుకోవడానికే ఈ cbi ఈడీ అధికారులకైతే ఒక తలనొప్పి కింద మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు నమోదైనప్పుడు ఈ కేసుల్లో కీలకంగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి ఈడీ కేసులు అనేవి చాలా కీలకం. అవి ఎప్పుడో నమోదైనవి. ఎప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో జరిగినట్లకి ఆయన చనిపోయిన తర్వాత సన్నగా మొదలైన కేసులు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ కేసులు అనేవి ముందుగా అవి ఏ కోర్టులో ఉన్నాయని మనం మాట్లాడుకుంటే తెలంగాణ హైకోర్టులో ఉన్నాయి, అంటే నాంపల్లి కోర్టులో. అక్కడ ఏం జరుగుతుందో తెలీదు, అసలు ఆ విచారణ స్టార్ట్ అయిందో లేదో కూడా తెలియదు. ఇక్కడ cbi కోర్టులో కూడా సేమ్ దానికి సంబంధించి కీలకంగా చూసుకుంటే ఇక్కడ కూడా cbi కోర్టులో కూడా ఈ కేసులు నడుస్తున్నాయి. మెయిన్గా cbi అండర్లోకి వచ్చే కేసులన్నీ అక్కడ నడుస్తున్నాయి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఎదరికి వెళ్ళడం లేదని చెప్పి గత కొద్ది రోజుల కిందట త్రిబుల్ ఆర్ అంటే రఘురామ కృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి కేసుల్లో అసలు పురోగతి లేదు, కేసులు ఎదరక వెళ్ళడం లేదు అనేటట్టు ఆయన అయితే ఒక పిటిషన్ వేయడం జరిగింది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ తెలంగాణ హైకోర్టు నుంచి వేరొక హైకోర్టుకి, అంటే ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంకొక హైకోర్టుకో, మాక్సిమం ఆంధ్రప్రదేశ్కు వస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోకి ఏపీ హైకోర్టుకి మార్చాలి అనేటట్టు ఆయన పిటిషన్ వేశారు. కీలకంగా చూసుకుంటే ఎవరు, త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు త్రిబుల్ ఆర్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే అది మార్చడం జరిగింది. అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ అనేది వేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ కేసుల్లో ఎందుకు ఎదరకెళ్ళడం లేదనంటే ముందుగా చూసుకుంటే ఈ కేసులో దాదాపుగా జగన్మోహన్ రెడ్డితో కలుపుకొని 70 మంది పైచిలకు నిందితులు అయితే ఉన్నారు. అంటే విజయసాయి రెడ్డి కానీ ఇంకొకరే కానీ ఇంకొకరే కానీ అలా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు 31 కేసులు. ఇంకా అట్లా వాల్యూ చూడాలి అంటే 1,00,000 కోట్లకు పైన అని చెప్తున్నారు తప్పితే ఎంత అనేది కరెక్ట్ వాల్యూ ఎగ్జాక్ట్ ఫిగర్ అనేది ప్రజెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా లెక్కేసుకున్నా కానీ 1,00,000 కోట్లకు పై చిలుకు మాట తప్పితే ఎక్కడ కూడా తక్కువ ఉండదు అనేటట్టు మాట్లాడతారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ కేసులో ఏవైతే దాదాపుగా 70 మంది పైచిలుకు నిందితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ కేసుని ఎదరకు వెళ్ళనివ్వకుండా, అంటే ఈ cbi ఈడీ అధికారులు ఏవైతే విచారణ చేయాలనుకుంటారో ఆ విచారణ చేయడానికి ముందు వీళ్ళు డిశ్చార్జ్ పిటిషన్ అని చెప్పి వేయడం జరుగుతుంది. ఇది ఎందుకనంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో, అంటే 70 మంది ఎవరైతే ఉన్నారో ఈ 70 మందిలో ఒక వ్యక్తి వచ్చి అయ్యా నాకు ఏ సంబంధం లేదు, ఆ కేసులకి నాకు ఏం తెలియదు, నన్ను ఆ కేసులో తప్పించేయండి అని చెప్పి హైకోర్టులో ఆయన పిటిషన్ ఇస్తారు. ఇక్కడ ఈ కేసులు అనేవి ఎక్కడ ఉన్నాయి కీలకంగా చూసుకుంటే cbi ఈడీ దగ్గర ఉన్నాయి. వీళ్ళ విచారణ చేపట్టాలంటే ఇక్కడ ఈ తెలంగాణ హైకోర్టులో ఎవరైనా వచ్చి ఒక కేసు వేశారనుకోండి, అక్కడ తెలంగాణ హైకోర్టులో కీలకంగా చూసుకుంటే ఆ తెలంగాణ హైకోర్టులో ఎవరైతే డిశ్చార్జ్ పిటిషన్ వేస్తారో, ఎవరైతే అంటే నా మీద ఏ తప్పు లేదు నన్ను వదిలేయండి అనేటట్టు ఈయన దాని మీద పూర్తి దర్యాప్తు చేసి నన్ను వదిలేయండి, మీ కేసులు మీరు విచారించుకోండి అనేటట్టు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ డిశ్చార్జ్ పిటిషన్ అనేది కోర్టు అంగీకరించి ఈ పిటిషన్ ని ఫైనల్ చేసేటప్పటికి దాదాపుగా ఒక 6 నెలల నుంచి సంవత్సరం కూడా పడుతుందంట. అంటే ఇక్కడ 70 మంది ఎవరైతే ఉన్నారో 70 మందిలో కీలకంగా చూసుకుంటే ఒక్కొక్కరు ఒకసారి వేసినా సరే, ఒక్కొక్క మనిషి ఒక్కొక్కసారి వేసినా కానీ దాదాపుగా 70 సంవత్సరాలు పడతాయి. అంటే విజిగా చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ 6 నెలల నుంచి కూడా మనం చూసుకుంటే 6 months నుంచి 1 year పడుతుంది ఖచ్చితంగా ఈ డిశ్చార్జ్ పిటిషన్. ఖచ్చితంగా అది ఎంక్వైరీ వచ్చి పూర్తి స్థాయిలో దాని మీద విచారణ జరిగి ఆయన తప్పు ఉందా లేదా అనేది ఫైనల్ అవ్వడానికి, అది కూడా ఎక్కడ ఈ కింద కోర్టులో అంటే తెలంగాణ హైకోర్టులో వాటిల్లో తెలియడం కోసం. ఇక్కడ ఈ తెలంగాణ హైకోర్టులో వీళ్ళు 6 months నుంచి 1 year వరకు కూడా ఈ కేసు మీద చెప్పరు. ఎటువంటి పిటిషన్ ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, అసలు దీని మీద ఈయన ఈ పిటిషన్ వేసిన ఆయన అర్హుడా కాదా, ఖచ్చితంగా తన నిందితుడా కాదా అనేటట్టు ఫైనల్ చేయడానికి 6 నెలల నుంచి సంవత్సరం వరకు పడుతుందట. మరి ఇక్కడ 70 మంది ఉంటే 70 ఇంటూ ఒక సంవత్సరం పాటు యావరేజ్ ఒక మనిషికి వేసుకున్నా ఈజీగా 70 ఏళ్ళు పడుతుంది. పోనీ అలా కాదు అనుకొని కనీసం ఒక్కొక్కరికి 6 నెలలు చొప్పున 70 మంది కూడా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు పిటిషన్లు వేశారనుకోండి, ఈజీగా పోనీ 35 ఏళ్ళు పడుతుంది. కేవలం ఈ 70 మంది వేసిన పిటిషన్లు అనేవి ఓకే అవ్వడానికి ఇక్కడి నుంచి కేసు అనేది విచారణ చేపట్టడం కోసం, అంటే ఈడీ అధికారులు కానీ లేదంటే cbi అధికారులు కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసుల్లో ఉన్నాడు, ఏ ఏ కేసుల్లో ఉన్నాడు, అందులో నిందితులు ఎవరు, అందులో ఏ ఏ కంపెనీలు ఇంక్లూడ్ ఉన్నాయి, ఏ కంపెనీకి ఎంత మొత్తం ఇచ్చారు, లేదంటే వాళ్ళ దగ్గర నుండి వీళ్ళంతా తీసుకున్నారు, ఫైనల్ గా ఇదంతా కూడా ఎక్కడ జరిగింది, ఎంత మొత్తంలో జరిగింది, ఈ విచారణ అంతా బయటకు లాగడానికి జగన్మోహన్ రెడ్డి ఫైనల్ గా నిందితుడు కాదా అవునా అని తేల్చడానికి 35 సంవత్సరాలు యావరేజ్ లెక్కేసుకుని ఆ తర్వాత నుండి విచారణ మొదలు పెడితే అక్కడి నుంచి ఇంకొక 10-15 ఏళ్ళు పడుతుంది. ఎందుకనంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేసు అనేది ఎప్పుడు 2012లోనో 2011లో మొదలైందని చెప్పి మనకు సమాచారం ఉంది. ఆ నేపథ్యంలో అప్పటి నుంచి చూసుకున్న జగన్మోహన్ రెడ్డి కేసు మొదలయ్యి ఇప్పటికి ఈజీగా 15 ఏళ్ళు దగ్గరకు వచ్చి, 15 ఏళ్ళు దగ్గరకు వస్తేనే ఇంకా విచారణ స్టార్ట్ అవ్వలేదు. ఈ కేసుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు అన్ని వేయడం జరుగుతుంది. ఆ పిటిషన్లు విచారించి న్యాయస్థానం ఆ పిటిషన్ ఓకే చెప్పిన వరకు కూడా అది ఎదరికి వెళ్ళదు. అంటే ఆ నిందితుడు ఒకవేళ ఓకే చెప్పిందంటే ఆ నిందితుడు ఆ కేసులో లేనట్టు, ఒకవేళ ఓకే చెప్పలేదంటే మళ్ళీ రీపిటిషన్ వేయడం, లేదంటే హైకోర్టులో, లేదంటే పై స్థాయి కోర్టులో ఆ పిటిషన్ వేయడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఇప్పుడు 15 ఏళ్ళు పూర్తయింది, ఖచ్చితంగా ఈజీగా 70 ఏళ్ళు పడుతుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ప్రజెంట్ ఒక 50 55 వరకు ఉంటాయి వయసు సుమారుగా లెక్కేసుకున్నా, ఒక 50 ఏళ్ళు అనుకోండి పోనీ. ఇక్కడ 70 ఏళ్ళు పడతాయి ఆయన కేసు వచ్చేటప్పటికి, అప్పుడు ఆయన ఉంటారా చనిపోతారా తెలియదు. ఇక్కడ మళ్ళీ ఇంకో పాయింట్ చూడండి కీలకంగా, ఈ కేసు మొదలుపెట్టినప్పుడు ఎవరైతే జడ్జి గారు ఉన్నారో, అంటే కోర్టు జడ్జి గారు ఎవరైతే ఉంటారో జడ్జి గారు, ఈ జడ్జి గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసు మొదలైనప్పుడు ఉన్న జడ్జి గారు ఇప్పుడు లేరు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత 3 జడ్జిలు మారారంట. అంటే ఇక్కడ ఆలోచించుకోండి, ఇక్కడ మొదటగా కేసు మొదలైనప్పుడు ఒక జడ్జి గారు ఉన్నారు, ఆయనకి పలానా కేసు పలానా కేసులో నిందితులు ఎంత జరిగిందని చెప్తారు. చెప్పిన తర్వాత స్లోగా న్యాయస్థానం విచారణ జరుగుద్ది. కరెక్ట్గా ఆయన రిటైర్డ్ అయిపోయినా, లేదంటే ఆయన చనిపోయినా, లేదంటే ఇంకోటి ఉంటుంది కదా, అలా ఇప్పటికి 3 జడ్జిలు మారారంట. 3 జడ్జిలు అంటే కొత్త జడ్జి వచ్చినప్పుడు మళ్ళీ ఆ కేసు అనేది మళ్ళీ మొదటి నుంచి ఆయనకి వివరించాలి, అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేటట్టు ప్రతిదీ కూడా పోసుకూర్చున్నట్టు చెప్పాలి. అలా ఈ 15 ఏళ్ళలో చూసుకుంటే దాదాపుగా 3 జడ్జిలు పైన మారారంట. మరి మళ్ళీ మొదటిగా వస్తుంది కదా. ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అనేవి అసలు ఎదరికి వెళ్తలేదు, వెళ్ళదు కూడా. ఎందుకనంటే ఇందులో ఉన్నది 31 కేసులు ఉన్నాయి, అందులో cbi కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. ఇవన్నీ కలుపుకొని ఇక్కడ తెలంగాణలోని నాంపల్లి హైకోర్టుకి జగన్మోహన్ రెడ్డి ఏదో శుక్రవారం ఒకసారి కనిపించొస్తా ఉంటారు తప్పితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ కేసు అనేది ఎదరికెళ్తలేదు. పోనీ ఇక్కడ జడ్జి గారు అయినా పర్మనెంట్ గా ఉంటారంటే జడ్జి గారు కూడా ఉంటారు. ఎందుకంటే మీకు జడ్జి స్థాయికి వచ్చేటప్పటికి దాదాపుగా వాళ్ళ యొక్క సర్వీస్ అనేది చివరి స్థాయికి వచ్చేస్తుంది. అంటే బాగా సీనియర్ లెవెల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి జడ్జి పొజిషన్ ఇస్తారు. అంటే ఇంకొక సంవత్సరం, 2 సంవత్సరాలు, కేవలం మాక్సిమం 3 సంవత్సరాలు పదవి విరమణ లోపే పెట్టేసుకుంటారు వాళ్ళు. అలాంటి సీనియర్లు పెడతారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే 15 ఏళ్ళు అయింది, ఇప్పుడు వరకు కూడా అసలు ఆయన గతంలో ఇలా అవినీతి చేశారు, ఒక 16 నెలలు చంచలు కూడా జైల్లో ఉన్నారు అన్న మాట తప్పితే ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతున్నాయి అనేది ఎటువంటి విచారణ లేదు, అవి ఎదరికెళ్తలేదు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ త్రిపుల రఘురామకృష్ణరాజు అయితే ఖచ్చితంగా ఈ కేసు అసలు ఎవరికి నడతలేదని చెప్పి సుప్రీంకోర్టులో ఈయన పిటిషన్ వేసి ఆ తెలంగాణ హైకోర్టులో ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు ఉన్నాయో అవన్నీ కూడా వేరొక హైకోర్టుకి మార్చాలి, అంటే ఏపీ హైకోర్టుకి మార్చాలి అని చెప్పి ఆయన ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా జైలుకు వెళ్ళడం అనేది అసంభవం. ఎందుకంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మన దేశంలో కీలకంగా మాట్లాడుకుంటే న్యాయ వ్యవస్థ పేరుకు మాత్రమే న్యాయ వ్యవస్థ, కానీ న్యాయం చేయడంలో అంత స్పీడ్గా అంత పక్కాగా కరెక్ట్గా జరుగుద్దని మనం అయితే చెప్పలేం. ఎందుకనంటే కేసు నిజ నిరూపణ జరిగి ఫైనల్గా ఆ కేసు అనేది ఒక కొలిక్కి వచ్చేటప్పటికి ఈ కేసులో ఉన్న వాళ్ళైనా చచ్చిపోతారు, లేదు అని అంటే ఈ కేసుని అవకతవకలు చేయడానికి అందులో ఉండే ఎవరైతే కొంతమంది అధికారులు ఉంటారో వాళ్ళు అమ్ముడుపోవచ్చు, లేదు అని అంటే ఆ కేసులో ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా డిశ్చార్జ్ పిటిషన్ వేయడాలు అలా జరుగుతాయి. లేదు అని అంటే ఇంకా కోర్టు జడ్జి మారిపోయారు అనుకో, ఇంకా మనం చేసేది ఏముండదు. ఎలా చూసుకున్నా కానీ న్యాయం అనేది స్పీడ్గా జరగదు. కేవలం జగన్మోహన్ రెడ్డి కేసులోనే కాదు, చాలా కేసులు అలాగే ఉంది. మీరు కావాలంటే గతంలో చూసుకోండి, ఇప్పుడు 2007 2009లోనో ఢిల్లీలో ఒక గ్యాంగ్ రేప్ అనేది బస్సులో జరిగింది. దాని శిక్ష 15 ఏళ్ల తర్వాత వచ్చింది. వాళ్ళనంత దారుణంగా చంపి వాళ్ళనంత దారుణంగా రేప్ చేసి చంపితే 15-18 ఏళ్ళు అయ్యేటప్పటికి ఆ శిక్షలు అనేవి అమలయ్యాయి. మరి అప్పుడు వరకు కూడా నేరస్తులు అలా రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంటే, అక్రమాలు చేసిన వాళ్ళైనా సరే ఇటు హత్యలు చేసిన వాళ్ళైనా అలా రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంటే ప్రజలకి పెద్ద కంపారిజన్ ఏమి ఉండదు. అంటే వీళ్ళకి వాళ్ళకి పెద్ద తేడా ఏమి ఉండదు. వాడు ఒక పెద్ద తప్పు చేశాడు అనే మరక ఆ 3-4 రోజులు తప్పితే ఆ తర్వాత నుంచి కూడా ఏమి ఉండదు, ఈక్వల్గా ఉండదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో కూడా కీలకంగా చూసుకుంటే ఇంత జరుగుతుంది, కానీ ఇప్పుడు వరకు కూడా 15 ఏళ్ళు అయింది, కానీ ఆయన కేసుల్లో ఇంతవరకు కూడా ఎదరకు విచారణ వెళ్ళలేదంటే ఆలోచించుకోండి. పైగా ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివిగా ఒకరు ఇద్దరిని కాకుండా ఏకంగా 70 మంది పైచీలకు వ్యక్తుల్ని ఇంక్లూడ్ అయ్యేటట్టు వాళ్ళందరినీ కూడా కలుపుకున్నారు. ఆయన అంతమందితో వ్యవహారాలు జరిపారు. అందుకే వాళ్ళందరి పూర్తి వివరాలు, వాళ్ళ బయోడేటా, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళకున్న వ్యాపారాలు ఏంటి, అవి ఇవి అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా బయటికి తీయాలి. అవన్నీ తీయడానికి ఇన్నేళ్ళు పట్టింది. ఇంకా కేసు విచారణ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, ఎప్పుడు అది ఫైనల్ స్టేజ్కి వెళ్తుంది, ఈ లెక్కన ఎలా చూసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఫైనల్ గా చూసుకుంటే జైలుకు వెళ్ళడం జరగదు, అది ఖచ్చితంగా వాస్తవం. ఇక్కడ మీరు క్లియర్ ఎగ్జాంపుల్ చూసుకోండి. ఒకటి, కేసుల్లో ఉన్న అవకతవకలు అంటే ఏవైతే కేసుల్లో ఉన్న పూర్తి డాక్యుమెంటేషన్, పూర్తి వివరాలన్నీ బయటకు తీయడానికే ఇప్పుడు వరకు టైం పట్టింది. రెండోది, తెలంగాణ హైకోర్టులో ఉంది, దాన్ని ఏపీ హైకోర్టుకు మార్చాలి, అంత ఈజీ కాదు. మూడోది, త్రిపుల రఘురామకృష్ణరాజు పిటిషన్ వేశారు తప్పితే అది ఖచ్చితంగా పూర్తి అవుద్దా, ఖచ్చితంగా ఆయన అనేటట్టు ఈ కోర్టులో నుంచి ఈ కోర్టుకి మారుద్దా అని చెప్పి మనం చెప్పలేం. అంటే కీలకంగా చూసుకుంటే ఈ కేసులో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు సంబంధం లేకుండా పిటిషన్లు వేస్తున్నారు. ఇప్పటికీ ఆల్రెడీ ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఉన్న కొంతమంది నిందితులు వాళ్ళని అక్కడి నుంచి ఆ కేసులో నుంచి వాళ్ళని పక్కకి తప్పించారు. అండ్ మెయిన్గా చూసుకుంటే ఒకవేళ కోర్టు జడ్జే మారిపోయారు అనుకోండి, మళ్ళీ కేసు మొదటి నుండి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఆయన పూర్తిగా వివరించాలి. ఆయన మళ్ళీ కేసు మీద ఒక స్టడీ చేసి ఆయనకంటూ కూడా ఒక ఒపీనియన్ వచ్చిన తర్వాత ఆయన నిర్ణయం ఏంటనేది ఆయన ఫైనల్ చేస్తారు. మీకు అలా చూసుకున్నా కానీ ఇప్పటికి ముగ్గురు జడ్జిలు మారారంట.
మరి అక్కడ యావరేజ్ని ఎలా చూసుకున్నా కానీ ఈజీగా ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేసినా కానీ, లేదంటే ఒక జడ్జి చనిపోయినా కానీ సరే, ఒక జడ్జి రిటైర్డ్ అయినా కానీ, ఏ విధంగా చూసుకున్నా సరే ఈజీగా 35 ఏళ్ల నుంచి 70 ఏళ్ళు పడతాయి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారే కాదు, అందరూ మేము కూడా చనిపోతాం. ఎందుకంటే ఇప్పుడు మా వయసు 25 దాటినాయి కాబట్టి కరెక్ట్గా 70 ఏళ్ళు అని అంటే ఖచ్చితంగా మేము చచ్చిపోతాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు 55, 50 అలా ఉంటాయి సుమారుగా. ఆయనకి ఆ వయసు వచ్చింది. ఇంకా మహా ఉంటే ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఆయన బతికితే అంతలోపు ఈ కేసు అసలు ఆయన ఉన్నాడా లేదని తెలియదు, దాని డాక్యుమెంటేషన్ ఉన్నాయో లేదో తెలియదు. ఇప్పటికే కూడా ఇక్కడ సిబిఐలో కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఉన్న cbi డైరెక్టర్లు కానీ, cbi ఆఫీసర్లు కానీ, లేకపోతే ఈడీ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంతమంది రిటైర్డ్ అయిపోయారు, కొంతమంది మారిపోయారు, కొంతమంది పదవి విరమణ తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఏ విధంగా చూసుకున్నా సరే ఇంకా అక్కడ కేసు ఎక్కడ బలోపేతమైంది, ఏ విధంగా చూసుకున్నా ఎలా చూసుకున్నా కానీ.